Welcome to DHATRI SRI HANDLOOMS. ఇప్పుడు మీకు చూపించేది సాఫ్ట్ సిల్క్ అండి, ఇక్కత్ డిజైన్. ఇవి వచ్చి ఒక 10 కలర్స్ ఉన్నాయి ప్రజెంట్. అంటే చాలా కలర్స్ ఉండేవి, ప్రస్తుతం అయితే 10 కలర్లు ఉన్నాయి. ఇది 1500, 2000 అలా షోరూమ్ ప్రైస్ వచ్చి, మన దగ్గర వచ్చి జస్ట్ 1000 రూపీస్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. Just 1000 rupees only. ఇందులో కలర్స్ వచ్చి ఒక 5 కలర్స్ చూపిస్తున్నాను నేను. అన్నీ కూడా పింక్ వస్తాయండి పళ్ళు. అన్ని శారీస్కి కూడా పింక్ వస్తుంది పళ్ళు, బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్. శారీ వచ్చి మొత్తం ఫుల్ శారీ అంతా కూడా ఈ బుట్ట ఉంటుందండి, కంచి బోర్డర్. ఈ మోడల్లో లాస్ట్ కలర్ మస్టర్డ్ ఎల్లో అండి. శారీ చాలా సాఫ్ట్గా ఉంటుంది, మెటీరియల్ ఎక్సలెంట్ అండి. జస్ట్ 1000 రూపీస్ అండి ఆ మోడల్. బెనారస్ ఆర్గాంజా శారీస్ అండి, కలర్స్ ఉన్నాయి. ఇది red colour only, maroon colour. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇది 1300 రూపీస్ అండి. Banaras organza. Gold tissue 1000 rupees only, just 1000 rupees అండి. Banaras gold tissue, light weight tissue అంటే రఫ్గా ఉంటుంది అని అనుకోవద్దు, light weight and soft tissue. మీకు టిష్యూ ఫోల్డ్ చేయడానికి అవ్వదు, ఇది చూడండి, light weight soft. Georgette 1500 rupees అండి, just 1500 rupees, pure georgette.
రీసెంట్గా యూట్యూబ్లో పెట్టానండి, ట్రెండింగ్లో ఉన్నాయి ఈ శారీస్ అన్నీ కూడా, చాలా ట్రెండింగ్ లేటెస్ట్ డిజైన్ అండి. ఇది వచ్చి జస్ట్ 10 to 15 days అయింది. మార్కెట్లో చాలా రేర్గా ఉంటుంది. బోర్డర్ చాలా ఎక్సలెంట్ బోర్డర్, శారీ అంతా కూడా బుట్ట వస్తుంది. Blouse maroon colour, running పళ్ళు. ఇందులో ఇంకో కలర్ ఎల్లో అండ్ మెరూన్, చాలా ఎక్సలెంట్ కాంబినేషన్. 1500 రూపీస్ అండి, రిటైల్ ప్రైస్ వచ్చి 1500. Blue and maroon. Organza అండి, ఫుల్ శారీ కూడా బూటా వస్తుంది. క్వాలిటీ చాలా ఎక్సలెంట్. ఇది కూడా 1500 అండి రిటైల్ ప్రైస్. హోల్సేల్ కావాల్సిన వారు చెప్పండి, బల్క్లో తీసుకుంటే ప్రైస్ మారుతుంది. ఇది ఒక కలర్ ఆర్గాంజాలో, ఇది ఒక కలర్. ఇది ప్రింట్ కాదండి, వీవింగ్. బుట్ట వచ్చి weaving, not printed sari. Checks పెద్దవాళ్ళకి బాగుంటాయండి. 1000 రూపీస్ తస్సర్ శారీస్ అండి, ప్యూర్ తస్సర్ 1000 రూపీస్. 4 కలర్స్ ఉన్నాయండి ప్రజెంట్. అవి ఆఫర్లో ఉన్నామండి, just 800 rupees only, 800 plus shipping. మనం యూట్యూబ్ చూస్తున్న వాళ్ళకి ఆఫర్ ఇచ్చామండి. ఇందులో ఇంకో కలర్ కూడా ఉంది, నేను మీకు తర్వాత చూపిస్తాను. స్టాప్.